ఈ వ్యాసం ఏప్రిల్ 2025 నాటికి భారతదేశంలో అత్యధికంగా అమ్ముడైన టాప్ 10 కిచెన్ చిమ్నీలను పరిచయం చేస్తుంది. పొగలేని వంట అనుభవాన్ని పొందేందుకు వినియోగదారులకు మార్గనిర్దేశం చేయడం దీని లక్ష్యం. ఫాబర్, ఎలికా, హింద్‌వేర్ వంటి ప్రముఖ బ్రాండ్లను ఈ జాబితాలో చూడవచ్చు. వేర్వేరు సక్షన్ పవర్, ఫీచర్లు మరియు ధరలతో మోడళ్లను హైలైట్ చేస్తుంది. నూనెలు మరియు మసాలాలు ఎక్కువగా ఉండే వంటలను దృష్టిలో ఉంచుకుని, భారతీయ వంటశాలలకు మంచి చిమ్నీ యొక్క ప్రాముఖ్యతను ఈ వ్యాసం నొక్కి చెబుతుంది. సక్షన్ కెపాసిటీ, ఫిల్టర్ రకం, ఆటో-క్లీన్ లేదా బాఫిల్ మరియు శబ్ద స్థాయిలు వంటి అంశాలను పాఠకులు ఉత్తమమైన చిమ్నీని ఎంచుకోవడంలో సహాయపడటానికి చర్చించబడ్డాయి. నిర్దిష్ట మోడళ్లను ప్రదర్శించినప్పటికీ, ఈ వ్యాసం ఏ నిర్దిష్ట బ్రాండ్ను ప్రోత్సహించదు. ఈ జాబితా వినియోగదారులకు వారి వంటగది అవసరాలు మరియు బడ్జెట్కు అనుగుణంగా ఉత్తమ చిమ్నీని ఎంచుకోవడంలో సహాయపడుతుంది. 2025 ఏప్రిల్ నాటికి మార్కెట్లో అందుబాటులో ఉన్న ఉత్తమ కిచెన్ చిమ్నీల గురించి సమగ్ర అవలోకనాన్ని ఈ వ్యాసం అందిస్తుంది.